ఈ మార్చి కూడా అయిపోతే 5 క్వార్టర్లు కంప్లీట్ అయిపోతాయి. అంటే దగ్గర 4,500 కోట్ల రూపాయలు బకాయిలు ఉండిపోయి ఈ ఒత్తిడి తీసుకొస్తుంటే ఏ ఒక ముక్తు మూలుతూ ఒక 500 కోట్లు 600 కోట్లు మొన్న గడిచినటువంటి నెలలో విడుదల చేశారు. సో బ్యాలెన్స్ 4,500 కోట్ల రూపాయలు తక్షణమే విడుదల చేయాలనేటువంటిది తల్లిదండ్రుల పక్షాన, పిల్లల పక్షాన, పిల్లల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, కళాశాలలో వారందరినీ ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి ఉద్దేశంతో వారి మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం. అది వారి బాధ్యత అనేటువంటిది కూడా వారు గుర్తు చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఏంటి ఇదంతా కూడా మళ్ళీ సూపర్ 6లో హామీ కాదు, ఇది కంటిన్యూస్ ప్రాసెస్ లాగా పెన్షన్స్ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, లేకపోతే ఆరోగ్యశ్రీ కానీ, ఇవన్నీ విద్యా వైద్యం అనేటువంటి టాప్ ప్రయారిటీస్ ఏ గవర్నమెంట్ కన్నా. అది కూడా టేకప్ చేయకపోతే ఎలాగా? మళ్ళీ తిరిగి మళ్ళీ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే
సార్, నిన్న విజయసాయి రెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు మీ మీద, మీ పార్టీ మీద జగన్ చుట్టూ ఒక కోటరీ ఉందని, ఆ పార్టీలో అవమానాలు ఇబ్బందులు పడ్డామని అంటున్నారు.
రైట్.
ఏంటి సార్ అసలు?
ఎవరు పడ్డారు అవమానాలు?
అతనే చెప్పారు విజయసాయి రెడ్డి గారు.
ఎవరి గురించి?
మీ పార్టీ అధినేత దగ్గర కోటరీ ఉంది, దానివల్ల చాలా ఎన్నో ఇబ్బందులు అవమానాలు పడ్డారని.
జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ. జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ అంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ అంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి 14 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం, పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ. నిజంగా కోటరీలు సరే పోనీ ఎవరో ఏమన్నారు అనేటువంటిది పక్కన పెడదాం. ఏ రాజకీయ పార్టీలో ఏ నాయకుడి పక్కన కోటరీ ఉండదు చెప్పండి? Chandrababu Naidu పక్కన కోటరీ లేదా? అసలు రాజకీయం కాదు, అసలు ఏ ప్రొఫెషన్లో కోటరీ ఉండదో చెప్పు. ఉదాహరణకు మీ ఏబిఎన్ ఉంది, మీ రాధాకృష్ణ గారి చుట్టూ కోటరీ ఉండదా? ఉంటుంది కదా. ఇగో మా విశాఖపట్నంలో రామకృష్ణ ఇలా చేస్తున్నాడు, లేకపోతే ఇంకో దగ్గర ఇంకోటి ఇలా చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు, చెప్పేవాడు చేసేవాడు ఉండడా చెప్పు? సో కోటరీలు అనేటువంటివి ఈ ప్రజాస్వామ్యంలో ఈ వ్యవస్థలు అన్నింటిలోని ప్రతి స్థాయిలో, ప్రతి వ్యవస్థలో, ప్రతి దగ్గర ఉండేటువంటిది. సరే, ఆ కోటరీల గురించి ఎవరు మాట్లాడాలి? దూరం నుంచి చూసిన వాళ్ళు, లేకపోతే ఆ కోటరీలో లేని వాళ్ళు మాట్లాడాలి తప్ప మొన్నటి వరకు ఆ కోటరీలో ఉన్నటువంటి మనం మాట్లాడితే ఎలా చెప్పు? ప్రజలు హర్షిస్తారా? ఒప్పుకుంటారా? సో ఇవన్నీ కూడా ఆలోచించి మాట్లాడుంటే బాగుండేది. సరే, ఇంకా పార్టీ నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత అంతకంటా ఇదిగా మాట్లాడతారని అనుకోవడం మన అమాయకత్వం అంతే.
అంటే ఆయన మనసు విరిగేటట్లు ఎందుకు అలా చేశారు మీరు?
ఎవరి మనసు విరిగింది?
అతను విజయసాయి రెడ్డి మనసు విరిగిపోయిందట.
ఎందుకు విరిగిపోయింది? ఇంకెవరి మీద ఇప్పుడు ఎప్పుడన్నా ఇంకొకరి మీద ప్రేమ పుడితే మన మనసులు ఇరిగిపోతుంటాయి.
అంటే ఎవరి మీద ప్రేమ పుట్టింది?
అదే మాకు తెలియాలి. నువ్వు ఆయన అడగాలి, నేనే చెప్తాను.
అంటే మీకు ఇక్కడ Uttarandhra రీజనల్ ఇన్ఛార్జ్ గతంలో చేశారు కదా, మీకు తెలుసు కదా.
చేసుంటాను. పార్టీలో పనిచేసినప్పుడు వివిధ హోదాల్లో వివిధ స్థానాల్లో పనిచేస్తుంటాం. ఇప్పుడు నీకు ఒకరి మీద మనసు ఇరిగిపోయిందని అంటే ఇంకొకరి మీద ప్రేమ పుడితేనే ఇక్కడ మనసు ఇరిగిపోద్ది. అది ఎవరి మీద ప్రేమ పుట్టిందో, ఎవరి మనసు దేనికి ఇరిగిపోయిందో అనేటువంటి త్వరలో తెలుస్తాయి మనకు. అవన్నీ చూస్తాం కదా రాజకీయాల్లో. నిన్న కూడా వారు మాట్లాడుతూ చెప్పారు, ఏం చెప్పారు? ఈ రోజు వరకు ఏ నిర్ణయం తీసుకోలేదు అంటే ఈ రోజు అంటే నిన్నటి వరకే కదా.
అంటే ఈ రోజు ఏమైనా పార్టీ
సరే, నేను అవన్నీ నా నిర్ణయం కాదు కదా. సో ఏదేమైనప్పటికీ మనసు విరిగిపోవడానికి లేకపోతే ఇంకోటి అయిపోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నంతకాలం అత్యంత కీలకమైనటువంటి స్థానాల్లో వారు పనిచేశారు. సరే, వారు మాట్లాడినప్పుడు, ఢిల్లీలో మాట్లాడినప్పుడు నేను ఇంక రాజకీయం మాట్లాడదలుచుకోలేదు, వ్యవసాయం మాత్రమే చేస్తానని చెప్పారు. సరే, అలాగే అనుకున్నాం. మరి నిన్నటి పరిస్థితులు అయితే దానికి భిన్నంగా కనిపించాయి నాకైతే. సో నిన్న భిన్నంగా కనిపించిన తర్వాత ఈ కొత్త మాటలన్నీ మనసు ఇరిగిపోయింది, లేకపోతే ఇంకోటి అయింది ఇంకోటి అయింది అన్న తర్వాత ఇంకో మీద ప్రేమ పుడితేనే మనసు ఇరిగిపోవాలి. మరి నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం అది.
అంటే ఎవరి మీద, ఏదైనా పార్టీ మీద కదా
నాకేం తెలుసు, నేనేం చెప్తాను? నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు నాకేం తెలుసు చెప్పు.
మీరెవరిని ప్రేమిస్తున్నారు?
నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమిస్తున్నాను.
మరి అతను ఎందుకు మొన్నటి
మరి నేను ఆయన ప్రేమిస్తున్నాను, నేను అది చెప్పగలను. కానీ నువ్వెవరిని ప్రేమిస్తున్నావు నేనేం చెప్తాను?
కాదు సార్, మొన్నటి వరకు విజయసాయి రెడ్డి కూడా ఇదే డైలాగ్ కొట్టారు.
మరి నేను ఎప్పుడు వినలేదు ఆ డైలాగ్.
ఇదే వైసీపీ అధికారంలోకి వస్తుంది, 30 ఏళ్ళు ఉంటుంది, 30 ఏళ్ళు ఉంటుంది.
నేను నేను అదే నేను కూడా అదే అంటున్నా. ఇప్పుడు రాజకీయాల్లో మొన్న జరిగినటువంటి పరిణామాలు, వచ్చినటువంటి ఫలితాల తర్వాత అనేక అనేక పరిణామాలు చూసాం. గడిచినటువంటి 9 మాసాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత అనేక పరిణామాలని ఎదుర్కొన్నాం. చాలామంది పార్టీ నుంచి వెళ్ళిపోయారు, రాజీనామా చేసి వెళ్ళిపోయారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి వారు ఏదో మాట్లాడితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినటువంటి వారందరూ, నేను ఎవరో ఒకరి గురించి మాట్లాడలేదు. మొన్న ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 2024లో కూడా అధికారంలోకి వచ్చుంటే ఇది జరిగేదా? 2024లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ గడిచినటువంటి 9 మాసాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి నాయకులు వెళ్ళిపోయేవారా? వెళ్ళిపోయినటువంటి వారు ఈ రకంగా మాట్లాడేవారా? ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడేవారా? ఈ పరిస్థితులన్నింటినీ కూడా లేవనెత్తేవారా అనేటువంటిది ఒకసారి మనం మనస్సాక్షిని అడుక్కోవాలి. నేను ఏ ఒక్కరి గురించి నేను మాట్లాడలేదు, సహజంగా రాజకీయ పరిస్థితుల గురించి నేను ప్రస్తావిస్తూ ఉన్నా. సో వెళ్ళిపోయినటువంటి వారు ఇంతకంటా ఇదిగా మాట్లాడతారనుకోవడం మా అమాయకత్వం, మీ అమాయకత్వం.
అది కాదు సార్, అతను వ్యవసాయం చేసుకుంటా అంటున్నారు ఒకవైపు మీకు సాయం చేసేటట్లే కనిపిస్తున్నారు, ఇంకోటి అంటున్నారు. ఎందుకంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావాలని కోరుకుంటున్నారట కదా అతను అన్నారు.
మీకా ఎవరన్నారు? నేను అది వినలేదండి.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఎక్కడైనా అదే మాట కదా సార్.
అదే ఢిల్లీలో అన్నారు, ఢిల్లీలో అన్నట్టుగా చూస్తాను. అదే నేను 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 ఇందాక కూడా చెప్పింది అదే, ఢిల్లీలో వారు మాట్లాడినటువంటి మాటలకి నిన్న Vijayawada లో మాట్లాడినటువంటి మాటలకి చాలా వ్యత్యాసం కనబడింది అనేటువంటిది నా అభిప్రాయం. సో ఏదేమైనప్పటికీ సరే, ఈ కోటరీ గురించి కానీ లేకపోతే ఇంకోటి గురించి కానీ ఇంకోటి గురించి మాట్లాడినప్పుడు మనం కూడా ఆ స్థాయిలో మనం పనిచేసాం కదా, ఆ స్థాయిలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాం కదా. ఒకవేళ నిజంగా నిన్న వారు మాట్లాడినప్పుడు ఏమన్నారు, ఈ ఏదైతే వారు మెన్షన్ చేసినటువంటి కోటరీ అనేటువంటి మాట మాట్లాడారో లేదా పూజారులు అనేటువంటి మాటలు మాట్లాడారో, మొన్నటి వరకు ఆ పాత్రలో మనం కూడా పనిచేసాం కదా. మరి చేసినప్పుడు మరి మనం ఏం చెప్పుంటాం, మనం ఏం చేస్తుంటాం అనేటువంటిది కూడా ఒకసారి, అంటే పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇంతకంటే బెటర్గా మాట్లాడతారు లేకపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేస్తారు అనేది నిన్న మాట్లాడిన తర్వాత వారు ఏదో ఒక ఆయన వ్యవసాయం చేసుకోబోట్లేదు, రాజకీయమే చేయబోతున్నారు అనేటువంటిది నాకు వ్యక్తిగతంగా అర్థమైంది. ఆయన అయితే వ్యవసాయం చేయబోడు, ఆయన రాజకీయమే చేస్తారనేటువంటిది నాకు నిన్న వారి మాటల ద్వారా అర్థమైంది.
సార్, అంటే అతని కారణంగానే
మరి నువ్వు నేను ఓపెన్ హార్ట్ పెట్టుకుందాం సపరేట్.
Uttarandhra లోని పార్టీకి 2 స్థానాలు వచ్చాయి, అందుకే అనుకోవచ్చా పార్టీ భ్రష్టు పడ్డానికి కూడా అతనే కారణమా? Uttarandhra లో
మొన్న Chandrababu Naidu కి 2019లో 23 స్థానాలు వచ్చాయి.
ప్రతిపక్ష హోదా వచ్చింది.
సరే, ప్రతిపక్ష హోదా రావచ్చు, ఓట్లు ఎన్ని వచ్చాయి చూసాం, అన్నీ జరిగాయి. సరే పక్కన పెట్టి ఇవన్నీ ఏదేమైనప్పటికీ ఎన్ని సీట్లు వచ్చాయి ఏది వచ్చాయి అనేటువంటి పక్కన పెట్టేస్తే, అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం లేనప్పుడు ఒకలాగా. రాజకీయాల్లో అందులోని ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ అధికారం అనేటువంటిది మనతో ఉండిపోదు కదా. ఒకసారి ప్రతిపక్షంలో ఉంటాం, సరే జరిగినటువంటి పొరపాట్లు ఏమైనా అంటే సరిదిద్దుకుంటాం, ప్రజల్లోకి వెళ్తాం, ప్రజలకు చెప్పుకుంటాం, మళ్ళీ అవకాశం ఇస్తారు ప్రజలు. So it's a continuous process. ఒకసారి ప్రతిపక్షం, ఒకసారి రాత్రిపూట పగలు వస్తుంది, పగలపోతే రాత్రి వస్తుంది. సో దాని గురించి ఎక్కువగా మనం ఆలోచన చేసి దాని గురించి పొరపాటు చేసుకొని అమ్మో అధికారం పోయింది కదా. ఇప్పుడు సొసైటీలో కూడా ఏమైపోయిందనంటే, అంటే రాజకీయాల్లో మూడు పార్టీలు ఉన్నాయి ఇప్పుడు. అంటే ఒకటి కూటమి అనుకో, ఆ మూడు పార్టీలు కలిపి ఒకటి. గ్రామాల్లో కానీ మధ్య మనం చూస్తున్నాం రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక వర్గం ఉంటే, తెలుగుదేశం పార్టీ మిగిలిన రాజకీయ పార్టీలు ఒక వర్గం ఉంటే, అధికార పార్టీ వర్గం ఒకటి తయారైంది కొత్తగా. అంటే వాళ్ళకి పార్టీలతో పని లేదు, ఏ పార్టీ అధికారంలో వస్తే ఆ పార్టీ. ఇది అధికార పార్టీ బ్యాచ్ ఇది.
సో వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఇంకా వాళ్ళు అంటే ఒక సెకండ్ ఒక నిమిషం మనం అధికారం లేకుండా ఉండలేము అనేటువంటిది, అంటే వాళ్ళు ఫైటింగ్ నేచర్ కానీ, లేకపోతే ఫైట్ చేయాలనేటువంటి తపన కానీ, లేకపోతే ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రతిపక్షం చూడాలనేటువంటి ఆలోచనలు కొంతమందికి ఉండవు. సో అందుకనే గడిచినటువంటి 9 మాసాలుగా అనేక మంది ఈ పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి వారు అనేక కారణాలు చెప్పి వెళ్ళిపోతూ ఉన్నారు. సో ప్రతిదానికి ఏంటి వాళ్ళకి ఉన్నటువంటి కారణం జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారిని బూచికిని చూపించి వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం. సరే, ఇంక వెళ్ళిపోయినప్పుడు వేరు ఎంతకంటే ఇదిగా మాట్లాడతారని కూడా మన అమాయకత్వం అంతే.
సార్ ఇంకోటి, కాకినాడ సీపోర్టు వ్యవహారంలోని సుబ్బారెడ్డి కుమారుడి పాత్ర ఉందని చెప్తున్నారు.
నువ్వు
తనకి ఏ పాపం తెలియదు అంటారు మీ మాజీ ఎంపీ.
సరే, ఏదున్నా ప్రభుత్వం వాళ్ళది, ఎవరి పాత్ర ఉంది, ఎవరున్నారు, ఎవరి పేర్లు ఉన్నాయి, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇవన్నీ అనేక రకాలైనటువంటి ప్రశ్నలు నీకు ఉన్నాయి కదా, నీతో పాటు ప్రజలకి ఉన్నాయి. ప్రభుత్వం వాళ్ళదే కదా, 9 మాసాలుగా ఉంది కదా, ఎంక్వైరీ చేయమనండి, ఎవరు తప్పో తేల్చమనండి. నేను వచ్చి చెప్పేస్తాను 4 పేర్లు. మొన్న ఏదో ఒక ఇష్యూ అయింది, అందులోని ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఉన్నారని చెప్పి నేను చెప్పేస్తాను, అయిపోద్ది, నిజం అయిపోద్దా?
మొన్నటి వరకు ఇతను పనిచేశారు కదా మీ పార్టీలో.
లేకపోతే ఇంకొకరు ఉన్నారు, సరే ఎవరు, అందుకనే ఎంక్వైరీ చేయమంటున్నాను. నేను కానీ మా పెద్దలు సత్యబాబు గారు కానీ అనేక సందర్భాల్లో ఈ వేదికల మీద మీతో మాట్లాడినప్పుడు అనేక సందర్భాల్లో చెప్పాం, మా మీద అనేక ఆరోపణలు చేశారు, మా ప్రభుత్వం మీద చేశారు, ఆ రోజు మా మీద చేశారు, వ్యక్తిగతంగా చేశారు. ఎంక్వైరీ చేయండి, పార్టీ మీరే అధికారంలో ఉన్నారు కదా. ప్రతిపక్షంలో ఉండి ఆరోపణలు చేయడం వేరు, అధికార పార్టీలో ఉండి ఆరోపణలు చేయడం అనేటువంటిది అమాయకత్వం.
సరే, వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్న అయ్యే ఆరోపణలు చేస్తున్నారు, అధికారంలో ఉన్న అయ్యే ఆరోపణలు చేయాలి. వీళ్ళ వైఖరిని ఏ విధంగా చూడాలి సార్?
కేవలం రాజకీయం, ఇమేజ్ డ్యామేజ్ చేయాలి, ఏదో రకంగా రాజకీయంగా మా క్యారెక్టర్స్ని అసాసినేట్ చేయాలనేటువంటిది వారి తపన. మా లీడర్ దగ్గర నుంచి ఎప్పటి నుంచి మొదలైంది, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి క్యారెక్టర్ అసాసినేషన్ అనేటువంటిది మొదటి నుంచి మొదలైంది, అది కొనసాగుతూ వస్తుంది. అది పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు ప్రతి ఒక్కరు ముందు బురజల్లేస్తే వీళ్ళే తుడుచుకుంటారు కదా అనేటువంటి అభిప్రాయం వరకు ఉంది. సో ఈ పరిస్థితుల మధ్య వీరి తాలూకా ఆలోచనలు అంతకంటే గొప్పగా ఉంటాయి అనుకోవడం అనేటువంటిది మరి వారి అమాయకత్వం అనుకోవాలా, మా అమాయకత్వం అనుకోవాలా అనేటువంటి వారు నిర్ణయించుకోవాలి.
జగన్ గారి మీద విజయసాయిరెడ్డి గారు ఎందుకు అలా ఇప్పుడు విమర్శలు చేయాల్సి వచ్చింది?
ఇప్పుడు వరకు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీవీతో మాట్లాడాను, మళ్ళీ ఇప్పుడు ఆంధ్రజ్యోతి అంతా చెప్పాను, నువ్వు రాకముందు అంతా చెప్పాను, మళ్ళీ నువ్వు సేమ్ క్వశ్చన్స్ అడుగుతున్నాను, సేమ్ క్వశ్చన్ చెప్పు పోనీ, కొత్తగా ఉంటే చెప్పు, మళ్ళీ రిపీట్ చేయలేను.
వీలైతే రిపీట్ చేసేయండి, లేకపోతే లేదు.
నువ్వు ఇంకేదైనా ఉంటే చెప్పు, కొత్తగా అడిగి చెప్తాను. ఓకే.
ఫ్రస్ట్రేషన్ అండి.